సో హలో గాయ్స్, మేమైతే స్వర్ణగిరి టెంపుల్కి వచ్చినామన్నమాట. ఎప్పుడు టెంపుల్ ఎట్లుందో చూద్దాం. ఇదే ఫస్ట్, ఇది ఫౌంటైన్ అన్నమాట. జూమ్ చేసుకొని చూడొచ్చు ఇదేంటిదో. పదా వెళ్దాం. నేను నేను మ్, మా అమ్మమ్మ, మా మా అమ్మ, మా మా నాన్న, ఇంకా మా తమ్ముడు, మా తమ్ముడితో కలిసి వచ్చేసినాం అన్నమాట. ఇప్పుడు ఎట్లా ఎట్లుంటుంది విగ్రహం అనేది. ఇంకా పోదాం పట్టండి, నెక్స్ట్ నెక్స్ట్ దానికి వెళ్దాం. ఇక్కడ మొత్తం ఎట్లున్నాయి అసలు, ఎట్లా ఎక్కుతామో ఏమో. ఇగో ఇది ఇది కూడా కామెంట్ చేయండి ఇది ఏంటిదో. ఇది నరసింహ అవతారం. ఇదిగోండి ఇగోండి వీడియో వ్యూ చూడండి. నెక్స్ట్ గైస్, ఇంకా అయిపోయిన విగ్రహాలు, ఇంకా లోపల ఉంది చూడాలి. ఒక్కసారి వ్యూ వ్యూ మీకు చూపించాలా? చూపిద్దాం.
भगवान है कहाँ रे तू।
సో welcome guys, దర్శనం ఇప్పుడే అయిపోయిందన్నమాట. అక్కడ లోపల ఏ- ఏమున్నదంటే లోపల one not two rupee coin ఉంటుంది కదా, మనం మొక్కుకొని అక్కడ స్టాండింగ్ నిలబెడితే అది నిల నిలవేరిద్దంట. అలా పెట్టాను, నిలవేరింది. నేను ఒక్కటి పెట్టడానికి హాఫ్ అన్ అవర్ తీసుకున్నా, అంత పెద్దది అయింది. మా అమ్మ మా అమ్మమ్మ రెండు పెట్టిండు, మా మా తమ్ముడు కూడా రెండు పెట్టిండు. నెక్స్ట్ దీని ఇక్కడ వాటర్లో ఏం స్వామి ఉంటుంది? ఆ వెంకటేశ్వర స్వామి ఉంటుందంట వాటర్లో. ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మొత్తం అన్నదానం ఉందన్నమాట. సో గైస్, ఇక్కడైతే ఆ, ప్రసాదం పెడుతుండ్రు, పెట్టి వెళ్తుండ్రు అన్నమాట. ఇగోండి, ఆ? ఇగోండి అయ్యగారులు పెట్టేసి వెళ్తుండ్రు అన్నమాట. కొంచెం ఆకులో అక్కడ పెట్టారు, వెళ్తున్నారు ఇంకా గంట కొట్టుకుంటూ. ఇదన్నమాట. దాంట్లో కాయిన్స్ కూడా ఇస్తున్నారు, మీరు గమనించిండ్రేమో. గమనిస్తే కాయిన్స్ కూడా ఉన్నాయి. ఇగోండి ఓషన్ చూడండి, ఓషన్.